తెలుగులో బిగ్ బాస్ కి మంచి డిమాండ్ ఏర్పడుతోంది. ఇటీవలే సీజన్ 7 కూడా ముగిసింది. ఊహించని విధంగా సామాన్య రైతు బిడ్డగా పేరు పొందిన పల్లవి ప్రశాంత్ విన్నర్ గా నిలిచాడు. అలాగే నటుడు శివబాలాజీ, బుల్లితెర నటుడు అమర్దీప్, శోభా శెట్టి వంటి వారు ఈ సీజన్ లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. బిగ్ బాస్ ముగిసిన తర్వాత హీరో శివాజీ మంచి పాపులారిటీ అందుకున్నారు. పల్లవి ప్రశాంత్ విన్నర్ అవడం వెనుక కారణం శివాజీనే ఉన్నారంటూ కూడా ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. ఇప్పటికే పలు రకాల ఇంటర్వ్యూలో పాల్గొంటూ బిజీగా ఉన్నారు శివాజీ. అయితే శివాజీ నుంచి ప్రతి ఒక్కరూ బిగ్ బాస్ హౌస్ కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి పలు రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలాంటి సమయంలో ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానం తెలియచేస్తూ ఉన్నారు శివాజీ. ఒక ఇంటర్వ్యూలో యాంకర్ శివాజీని ఇలా ప్రశ్నిస్తే, బిగ్ బాస్ హౌస్ లోకి చాలా మంది యంగర్స్ లేదా అంతకంటే కాస్త పెద్దవారు మాత్రమే వెళుతూ ఉంటారు. అందరూ కలిసి ఒకే చోట ఉంటారు, పడుకుంటారు, తింటూ ఉంటారు. 3 నెలల పాటు శృంగార కోరికలు ఎలా కంట్రోల్ చేయడం సాధ్యమవుతుంది అని, ఏమైనా ఫిజికల్ గా కంట్రోల్ చేసుకుంటారా, అసలు హౌస్ లో ఏం జరుగుతోంది అంటూ యాంకర్ శివాజీని ప్రశ్నించగా, అందుకు శివాజీ ఇలా తెలుపుతూ, హౌస్ లో ఒక్కసారి లోపలికి వెళ్లిన తర్వాత 360 డిగ్రీలలో కెమెరాలు పూర్తిగా ఉంటాయని, చివరికి బాత్రూమ్ వద్ద కూడా డ్రోన్ కెమెరాలు తీసుకొని లోపల వెళ్లే వరకు కెమెరాలలో కనిపిస్తుందని, అలాంటప్పుడు శారీరక సుఖాల గురించి ఎలా ఆలోచిస్తారు, అలాంటి ఆలోచనలే రావు. గెలవాలని ఒత్తిడి ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. నామినేషన్ లో ఎలాంటి పాయింట్లు తీయాలి, నాగార్జున గారు అడిగే ప్రశ్నలకు సమాధానం ఎలా చెప్పాలి, గేమ్ ఆడాలని ఆలోచనలే తప్ప ఇంకా ఏ రకమైన ఆలోచనలు ఎవరికి రావని తేల్చి చెప్పారు.